నమస్కారం, Siti News కి స్వాగతం.
కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం మొలంగూరు గ్రామంలోని దామెర చెరువులోని నీళ్లను గుర్తు తెలియని వ్యక్తులు తూములు లేపి నీటిని దిగువకు వదులుతున్నారని చెరువు కింద ఆయకట్టు రైతులు ఆరోపిస్తున్నారు. రానున్న వేసవిలో చెరువులో నీళ్లు ఉంటేనే మాకు పంటలు పండుతాయని వారు తెలిపారు. సంబంధిత శాఖ అధికారులు స్పందించి చెరువు తూములు లేపి నీళ్లను బయటకు వదులుతున్న వాళ్లను గుర్తించి చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు. ఇదిలా ఉండగా దామెర చెరువుకు ప్రమాదం పొంచి ఉందని గ్రామస్తులు పేర్కొన్నారు. చెరువు కట్ట పగుళ్లతో శిథిలావస్థలో ఉందని తెలిపారు. ఇప్పటికైనా ఇరిగేషన్ అధికారులు చెరువు కట్టను సందర్శించి మరమ్మతులు చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.